Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అస్మిత మెడలో దండని చూసి ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. అలాగే శౌర్య కూడా షాక్ అవుతారు. అక్కడ ఉన్న నయని అలాగే విశాలు ఇంకా ఆద్య సీను అందరూ కూడా అలా విచిత్రంగా చూస్తూ ఉంటే అస్మిత తెగ సిగ్గుపడిపోతూ చాలా ఆనందపడిపోతుంది. ఈ దండకి ఉన్న పసుపు తాడు నా మెడలో వచ్చింది అంటే శౌర్య సార్తో నా పెళ్ళి అయిపోయినట్టే అని తెగ మురిసిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోకి రామలక్ష్మి ఒక్కసారిగా చాలా టెన్షన్గా భయపడిపోతూ ఇక వెనక్కి వచ్చి, చూసారా ఆ దండ నా మెడలో పడలేదు, అస్మిత మెడలో పడింది అంటే ఏంటి అర్థం అని అనగానే ఇక నయని, అయ్యో రామలక్ష్మి ఏదో పొరపాటున పడి ఉంటుంది, అంత మాత్రాన ఏమవుతుంది, ఇంకొక దండ వేయి తీసుకొని రామలక్ష్మి మెడలో వెయ్యు, వెళ్ళు శౌర్య అని అంటుంది. ఇక వెంటనే అస్మిత, ఏమో సార్కి నన్నే పెళ్లి చేసుకోవాలని ఉందేమో, నాతోనే సార్ పెళ్లి జరుగుతుందేమో, అందుకే ఈ దండ నా మెడలో పడింది అని అంటుంది. ఒక్కసారిగా రామలక్ష్మి అలాగే నయని విశాలు ఆద్య సీను షాక్ అవుతారు. ఇక శౌర్య, ఏయ్ ఏంటలా మాట్లాడుతున్నావు? అవును సార్, మీరు నన్నే పెళ్లి చేసుకుంటారేమో, అంతెందుకు అసలు మనిద్దరికీ ఇక్కడే పెళ్లి కూడా అయిపోయిందేమో అని అంటుంది. ఒక్కసారిగా రామలక్ష్మి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటే ఇక నయని, ఓయ్ నీకు బుద్ధుందా? అయినా పెళ్ళయిందంటున్నావేంటి? ఏదో పొరపాటున మెడలో దండ పడితే ఈ దండకి మంగళసూత్రం కూడా ఉంది, అవును కావాలంటే చూడండి అని అంటుంది. ఒక్కసారిగా రామలక్ష్మి శౌర్య షాక్ అయిపోతారు. ఇక వెంటనే నయని, దండకి మంగళసూత్రం ఉండడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే ఇక ఆద్య, ఖచ్చితంగా ఈ అస్మిత ఏదో చేస్తున్నట్టే అనిపిస్తుంది అని అనుకుంటుంది. ఇక రామ ఏడువుకు, అలా ఏమీ జరుగుండదు అని ఆద్య అంటూ ఉంటే ఇక ఆ దేవుడే మాకు ఈ రకంగా చేస్తున్నాడంటే ఖచ్చితంగా సర్కి నాకు పెళ్ళవుతుంది అని చెప్పి దండని చూపిస్తూ ఉంటే దండకి ఆ మంగళసూత్రం కనిపించదు. ఇక అస్మిత ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, నేను ఈ దండకి మంగళసూత్రాన్ని పెట్టాను కదా, మరి లేదేంటి, ఏమై ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక నయని, ఈ దండకి మంగళసూత్రం లేదు, ఏమీ లేదు, ఈ అస్మిత ఏదో మాట్లాడుతూ ఉంటే మీరందరూ అదే నిజమనుకున్నారు, చూడు ఇదంతా పొరపాటున జరిగింది. ఇక రామలక్ష్మి ఏడుస్తూ, ఇదంతా అవసరం లేదు, పూజకి టైం అవుతున్నట్టుంది, వెళ్ళిపోదాం పదండి అని అంటుంది. ఇక అందరూ కూడా పూజ దగ్గరికి భయవెళ్తూ ఉంటారు. ఇంతలోకి రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఆద్య, రామ ఏడవకు, చూసావు కదా అది పొరపాటున జరిగింది, అవును అని అంటూ ఉంటే ఇక ఇంతలోకి అస్మిత, ఇదేంటి ఈ పూలకి తాళిబొట్టు ఉండాలి కదా, ఈ తాళిబొట్టుతో ఇక సార్ నన్ను పెళ్లి చేసుకున్నారు అని అందరికీ చెప్పుకునేదాన్ని కదా, ఇలా అయిందేంటి అని ఫీల్ అయిపోతూ ఉంటే ఇంతలోకి అప్పుడే మనకి జరిగింది చెప్తారు. అయితే ఆ దండకి గుచ్చిన తాళిబొట్టు అప్పుడే ఒక నాగుపాము వచ్చి ఆ దండకి ఉన్న నా తాళిని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా అస్మితకి తెలియక సరేలే ఆ రామలక్ష్మి అయితే సార్కి దూరం అయిపోయినట్టే, ఇక సార్ నావాడే అని మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలోకి అందరూ కూడా పూజ దగ్గరికి వస్తారు. ఇంకా నయని ఎటు నుంచి బాబాయ్కి ప్రమాదం జరుగుతుందో అర్థం కావట్లేదే, ఎలా ఈ ప్రమాదాన్ని ఆపాలి అని అనుకుంటుంది. ఇంతలోకి అప్పుడే విశాలు ఏదైనా తెలిసిందా? లేదు బాబు గారు, నాకేమీ అర్థం కావట్లేదు. వచ్చే ప్రమాదం నుంచి రఘురాం బాబాయ్ని ఎలా అయినా కాపాడాలి అని అంటూ ఉంటే అప్పుడే వల్లభ అలాగే తిలోత్తమ నవ్వుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా వీళ్ళు ఏదో చేసినట్టు ఉన్నారు, ఏంటది అని టెన్షన్ పడుతూ ఉంటే, అమ్మా పూజ అయిపోయింది, అక్కడ ఉన్న తీర్థాన్ని తీసుకొస్తే అందరికీ తీర్థం పెడదాము అని వెనకాలే ఇక ఆద్య తీర్థం తీసుకురా అని జానకి అంటుంది. లోపల ఉన్న తీర్థాన్ని తీసుకొని ఆద్య వస్తూ ఉంటే ఇక తిలోత్తమ తీసుకోండి తీసుకోండి, ఈ దెబ్బతో ఆ నయని అందరూ కూడా చస్తారు అని అనుకుంటుంది. ఇక చారు కూడా దూరం నుంచి చూస్తూ ఎస్ ఈ ఈ దీంతో అందరూ కూడా చస్తారు అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి పైనుంచి వెళ్తున్న పాము తన మెడలో ఉన్న తన నోట్లో ఉన్న తాలిబొట్టుని ఆ తీర్థంలో పడేలాగా చేస్తుంది. అది చూసిన నయని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జానకి తీర్థం తీసుకుని రఘురాం చేతిలో వేస్తూ ఉంటే ఇక నయని అంటే తీర్థంలో విషం ఉంది, అవును అదే కదా ఇప్పుడు నాగేంద్రుడు నాకు చెప్పబోయాడు అని చెప్పేసి ఆగండి బాబాయ్, ఆ తీర్థం తాగద్దు, అందులో విషం ఉంది అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. తీర్థంలో విషం ఉండడం ఏంటి అని అనగానే ఇంకా నయని అవును ఆ తీర్థంలో విషం ఉంది అని అంటుంది. అదేంటి, ఇది దగ్గరుండి నేనే తెచ్చాను, అలాగే పెద్దమ్మాయి దీన్ని కలిపింది, దీనిలో విషం ఎలా ఉంటుంది అని ఆద్య అంటుంది. ఇంకా నయని లో విషం మీరెవరూ కలపలేదు, కానీ ఇదిగోండి ఆ నాగేంద్రుడు తన నోటితో వేసిన ఈ తాలిబొట్టుతో విషం తీర్థంలోకి వెళ్ళింది, అందుకే వద్దు అంటున్నాను అని నయని కవర్ చేసి చెప్తుంది. ఇక తీర్థంలో తాలిబొట్టు ఉండడంతో అమ్మ సమయానికి చెప్పి రఘురాం గారి ప్రాణాల్ని కాపాడావు అని వెనకాలనే జానకి నా ఆయుష్ కూడా పోసుకొని వందేళ్ళు బ్రతుకునైని అని అంటుంది. ఇక నయని ఒక ప్రమాదాన్ని అంటే పసిగట్టగలిగాను, మరి ఇంకొక ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుంది అని టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలోకి హాసిని చేతిలో ఉన్న బ్యాగు ఇక జానకి దగ్గర ఉంటుంది కదా. ఇక అప్పుడే నయని లేదు పెద్దమ్మ నాకిప్పుడు బాగానే ఉంది అని అనుకుంటూ వెళ్తుంటే ఒక్కసారిగా తన కాలుకి ఆ బ్యాగ్ తగులుతుంది. బ్యాగ్లోంచి సౌండ్ రావడంతో నయని ఇదేంటి, బ్యాగ్లో బట్టలుంటాయి అలాగే సామాన్లు ఉంటాయి, కానీ టిక్ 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 అని సౌండ్ వస్తుందేంటి, బ్యాగ్లో ఏముండుంటుంది అని చెప్పేసి హాసిని బ్యాగ్ ఓపెన్ చేయగానే అందులో ఒక బాంబు ఉంటుంది. అది చూసి నైని వెంటనే ఈ బ్యాగ్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి బయట పడేయాలి అని చెప్పేసి ఇక నైని గబగబా ఆ బ్యాగ్ని తీసుకొని బయటకి పరిగెడుతుంది. ఇక అప్పుడే విశాలు ఏమైంది నైని నైని అని అంటూ ఉంటే ఇక నైని బ్యాగ్తో ఒక్కసారిగా బయటికి పరిగెత్తడంతో ఆ బాంబు బ్లాస్ట్ జరిగి నైని ప్రాణాలు కోల్పోతుంది. ఇక విశాలు నైని నైని అని అరుస్తూ ఉంటాడు. అలాగే తిలోత్తమ వల్లభ అయితే నైని చచ్చిందని సంతోషపడతారు. ఇక చారు, ఇదేంటి ఆ రఘురాం కుటుంబం మొత్తం బాంబు పేలులో చస్తారు అనుకుంటే ఇలా అయిందేంటి అని చాలా ఫీల్ అయిపోతుంది. ఇక రఘురాం జానకి మన ప్రాణాలు కాపాడటం కోసం నైని తన ప్రాణాలు వదిలేసిందని అందరూ కూడా నైని గురించి చాలా బాధపడతారు. ఇక అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇంతలోకి ఒక పక్కన ఆద్య ఆదిత్య వాళ్ళ నాన్న ఆదిత్య అందరూ కూడా రఘురాం ఇంటికి వస్తారు. పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి అని అనగానే ఇంకా రఘురాం అన్నీ జరుగుతున్నాయండి, రెండు రోజుల్లో మా ఆదిత్య పెళ్ళి, పెళ్లిలో ఎటువంటి మార్పు ఉండకూడదు అని అంటాడు. తప్పకుండా మీరనుకున్నట్టే జరుగుతుంది అని అనగానే ఇంకా ఆదిత్య, ఆద్య ఏమైంది అలా ఉన్నావు? డాడీ పాపం అంకుల్ని ఈ సీను గడి చంపేశాడు. అంకుల్ గురించి వింటుంటే అంకుల్ నాకు చాలా బాధగా ఉంది. మన ఇద్దరిని పెళ్లి చేయడాలని అంకుల్ చాలా అనుకున్నారు, కానీ ఈ సీనుగాడు అంతా నాశనం చేశాడు అని అంటూ ఉంటే ఒక్కసారిగా సీను, నోరు ముయ్యరా, అసలు మావయ్యని చంపాల్సిన అవసరం నాకేముంది? ఎందుకు లేదు? మావయ్యకి నీకు అద్దెకి పెళ్లి చేయడం ఇష్టం లేదు, అందుకనే కదా నువ్వు మావయ్యని చంపేశావు. షటప్, అలాంటి పని నేను ఎప్పటికీ చేయను. అవును, నువ్వెన్ని మాటలు చెప్పినా ఇది నిజం కాదు. మావయ్య శవం దొరకలేదు, దొరికితే అప్పుడు నేను చంపినట్టు రుజువు అవుతుంది. అప్పటి వరకు నువ్వు నన్ను దోషినంటే నేను ఊరుకోను అని సీను గొడవ పడుతుంటే రఘురాం, సీను ఏం జరుగుతుంది ఇక్కడ? చూడు బాబు, ఇవన్నీ వదిలేయండి, మీరనుకున్నట్టే ముహూర్తానికి ఆద్యతో మీ పెళ్లి జరుగుతుంది అని వెనకాలనే రామలక్ష్మి ఏడుస్తూ పైకి వెళ్ళిపోతుంది. ఇక ఆద్య, రామా రమా ఏడవకు రామా, నేను చెప్పేది విను. ఆద్య, నేను ఇదంతా తట్టుకోలేకపోతున్నాను. చూసావు కదా నిన్న గుడిలో ఆ అస్మిత సార్ చేసే ప్రవర్తన, ఇంకా ఇదంతా నేను భరించలేను. ఈ పెళ్లి జరగదని నాన్నతో చెప్పేస్తాను. ఆగురా ఆగురామా, ఒకసారి ఒక దుర్మార్గుడితో నీ పెళ్లి జరుగుతుందని తెలిసే పెద్దనాన్న ఎంత బాధపడ్డారో చూసావు కదా. మళ్ళీ ఇదే జరిగిందని పెద్దనాన్నకి తెలిస్తే కూతురు విషయంలో నేను తీసుకునే నిర్ణయం తప్పు అని తట్టుకొని పెద్దనాన్న ఏమైపోతారో ఆలోచించావా?
అందుకే ఈ విషయంలో నిజమేంటో నేనే తెలుసుకుంటాను. ఆద్య, నువ్వు చెప్తుంది అవును రామా, అసలు సార్ తప్పు చేశారా, ఆ అస్మిత ఇదంతా చేస్తుందో అంతా నేను తెలుసుకుంటాను. సార్ నీకు కరెక్ట్ కాకపోతే పెదనాన్నతో మీ పెళ్ళి చేయొద్దని నేనే మాట్లాడతాను అని అంటుంది. కానీ ఆద్య, ఇదంతా నీ ఒక్కదాని వల్ల ఒక్కదాని వల్ల అవదు. అందుకే ఈ సీను కూడా ఆద్యకి తోడుగా ఉంటాడు అని సీను అక్కడికి వచ్చి చెప్తాడు. ఒక్కసారిగా ఆద్య రామ షాక్ అవుతారు. నువ్వా అని ఆద్య అనగానే, ఏ ఆద్య, నా సహాయం తీసుకోకూడదా? అయినా నేను హెల్ప్ చేస్తుంది నా మరదల కోసం, నీకు కాదు అని అంటాడు. ఇక రామలక్ష్మి, అవును ఆద్య, సీను బావ ఉంటే నీకు హెల్ప్గా ఉంటుంది. ఆ అస్మిత తక్కువది కాదు, శౌర్య సార్ కూడా తక్కువ వారు కాదు. తప్పించుకోవడానికి ఎన్ని నాటకాలైనా ఆడతారు. సరే రామా, చూడు సీను, ఇది అడ్వాంటేజ్ తీసుకొని నాతో వేషాలు వేస్తే మాత్రం అసలు ఊరుకోను అని అంటుంది. నేను వేసేదే దానికోసం కదా అని సీను మనసులో అనుకుని సరే ఆద్య అని అంటాడు. ఇంకా ఒక పక్కన అస్మిత తన ఫ్రెండ్తో, ఎలా అయినా సరే శౌర్య సార్ నా మెడలో తాళి కడతారు. ఏంటి అస్మిత, ఏం మాట్లాడుతున్నావు? ఇంత జరిగినా ఆ రామలక్ష్మి వాళ్ళ నాన్నతో చెప్పలేదు, ఈ పెళ్ళి ఆగలేదు. అలాగే శౌర్య సార్ని ఆశయించుకుంటుంది తప్ప పెళ్ళికి నువ్వు చెప్పలేదు కదా. అలాగే శౌర్య సార్ కూడా నీ మెడలో తాళి కడతానని అనలేదు కదా, మరి ఎలా జరుగుతుంది? అయినా నువ్వేంటే ఏదో రామలక్ష్మిని శౌర్య సార్ని విడదీయడానికి ఇదంతా ప్లాన్ చేశామనుకుంటే ఏకంగా పెళ్ళే అంటున్నావు. ఏమైంది నీకు? ఏమైందా? సార్తో ప్రేమలో పడిపోయాను. ఎలానే? ఎలానా? ఆ రోజు సార్ నన్ను కోపంతో వెళ్ళిపోతుంటే నేను గుంటలో పడిపోయాను. అందులోంచి ఎలా బయటపడాలని చాలా ప్రయత్నాలు చేశాను. కానీ సార్ అక్కడికి వచ్చి మరి నన్ను కాపాడి వెళ్ళారు. అప్పుడే ఆ నా మనసు మంచితనాన్ని చూసి ప్రేమలో పడిపోయాను అని అంటాడు. ఏంటి అస్మిత నువ్వంటుంది? అవునే సార్ ప్రేమని నేను మునిగి తేలిపోతున్నాను. అలాగే ఇంకొక విషయం చెప్పనా? సార్ని నేను ఇప్పుడు కాదు ఎప్పుడో ప్రేమించాను. ఐదేళ్ల క్రితమే మేమిద్దరం ప్రేమలో ఉన్నాము. అస్మిత, అవును, ఆ రోజు నా డబ్బు అహంకారంతో సార్ని దూరం చేసుకున్నాను. కానీ ఈరోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శౌర్యాన్ని వదులుకోను, శౌర్యాన్ని పెళ్లి చేసుకుంటాను. ఎలాగే? ఎలాగా? నేను ఆడిన నాటకం, నా చేతిలో ఉన్న ఈ ఫోన్, ఇవన్నీ ద్వారా శౌర్యతో నా మెడలో తాళి కట్టించుకుంటాను. అవును అని అంటుంది. ఇక అప్పుడే ఆద్య అలాగే సీను ఇదంతా కూడా చాటుగా వినేస్తారు. అంటే అస్మిత సరే సార్ మీద ప్లాన్ చేసింది. ఆ ప్లాన్ ద్వారానే మనం ఈ అస్మితతో నిజం చెప్పించాలి. ఎలా ఆద్య? ఎలాగా? శౌర్య సార్తో ఏ డ్రగ్ అయితే తాగించి తను అనుకున్నది సాధించిందో అదే డ్రగ్ అస్మితకి కూడా మనం ఇచ్చి తనతోనే అన్ని నిజాన్ని ఆ రామాతో చెప్పించాలి. అదెలా? ఎలానా? చెప్తాను విను అని సీనుకి అంతా చెప్తుంది. ఇంకా సీను అలాగే ఆద్య ఇద్దరు గెటప్లు చేంజ్ చేసుకుంటారు. ఇంతలోకి అస్మిత అలాగే తన ఫ్రెండ్కి ఎవరో ఒక అమ్మాయి ఫోన్ చేసినట్టు ఫోన్ వస్తుంది. హలో, ఏ ఆ రామ అలాగే శౌర్య సార్ ఇద్దరూ కలిసి ఇప్పుడే పార్కులో డ్యూయెట్లు పాడుకుంటున్నారు. వాట్? అవునే, ఆ రామలక్ష్మి శౌర్య సార్తో కలిసి ఇద్దరూ కలిసి రొమాన్స్ చేసుకుంటున్నారు. ఒకే డ్రింక్లో కూల్ డ్రింక్ తాగుతున్నారు. త్వరగా వచ్చి చూడు అని అస్మితకి తన ఫ్రెండ్ కాల్ చేసినట్టు చెప్తుంది. అస్మిత, ఇదేంటి నేను వేసిన ప్లాన్కి వాళ్ళిద్దరు విడిపోలే, అలా ఎలా ఉన్నారు అంటూ గబగబా పార్క్కి వస్తుంది. ఇక శౌర్య అలాగే రామలక్ష్మి ఆల్రెడీ పార్క్లో ఉంటారు. ఇక రామలక్ష్మి అయితే, సార్ మీరేనైనా చెప్పండి, నేను మాత్రం ఇక్కడికి వచ్చింది మీ మాయ మాటలు వినడానికి కాదు, అదే చెప్పింది కాబట్టి వచ్చాను. రామా, నేను చెప్పేది విను, నేను చెప్పేది ఒక్కసారి వింటే నీకే అర్థమవుతుంది. నువ్వన్న మాటల్ని తట్టుకోలేకపోతున్నాను. ఈ ప్రపంచంలోనే నీకంటే గొప్పగా ఎవరిని ప్రేమించలేదు రామా అని అంటూ ఉంటే, చాలు సార్ మీ మోసం మీ అబద్ధాలు చాలు చాలు అని అంటూ ఇక రామ దూరంగా వెళ్ళిపోతుంటే ఒక్కసారిగా శౌర్య రామాని హక్ చేసుకుంటాడు. అప్పుడే అస్మిత అక్కడికి వస్తుంది. నో, ఇలా జరగకూడదు అనుకున్నాను, ఇలా అయిందేంటి, అయినా నేను ఇంత ప్లాన్ చేస్తే ఇలా జరిగిందేంటి అని చెప్పేసి ఇక రామలక్ష్మి అలాగే అస్మిత చూసి షాక్ అవుతుంది. ఇక అప్పుడే ఆద్య సీను అక్కడికి వస్తారు. ఇక ఆద్య అయితే ఎంతైనా సర్ది అలాగే రామలక్ష్మిది గొప్ప ప్రేమ, అందుకే ఆ అస్మిత చేసిన కుట్రంతా రామలక్ష్మికి తెలిసిపోయింది. అందుకే కదా రామలక్ష్మి సార్ని అర్థం చేసుకొని హక్ చేసుకుంది అని వెనకాలనే ఒక్కసారిగా అస్మిత, ఏంటి ఇదంతా తెలిసిపోయిందా, అయినా ఈ పెళ్లి జరగనివ్వను అని చెప్పేసి, ఏ రామలక్ష్మి ఏంటి నువ్వు సార్తో నేను చేసినంత తెలిసి క్షమించేశావా? అయినా నీకు ఒక విషయం చెప్పనా, నేను సార్కి కావాలనే డ్రగ్ ఇచ్చి సార్తో ఇదంతా చేయించాను. ఎందుకో తెలుసా, నువ్వు సార్ని అసహించుకొని పెళ్లి క్యాన్సిల్ చేసుకోవాలని. కానీ నువ్వు నిజం తెలుసుకొని సార్కి దగ్గరైతే నేను పిచ్చిదానిలా చూస్తూ కూర్చోవాలా? నెవర్, ఈ అస్మిత ఎప్పటికీ ఆ పని చేయదు అని వెనకాలనే రామలక్ష్మి అలాగే షాక్ అయిపోతుంది. అంటే అస్మిత సార్తో ఇదంతా కావాలని చేయించిందా? సార్ చెప్పింది నిజం, సార్కేమీ తెలీదా అని అనుకుంటుంది. ఇక ఆద్య అలాగే సీను చాలా సంతోషపడతారు. ఇక శౌర్య కూడా అస్మిత నోటితోనే అస్మిత నిజం చెప్పేలాగా ఆద్య చేసిందని ఆనందపడతాడు. ఇక అస్మిత, చూడు ఏం చేసినా ఎలా చేసినా ఈ వీడియో ఆధారంతో ఎలా అయినా శౌర్యాన్ని నేనే దక్కించుకుంటాను, శౌర్య సార్ని నేనే పెళ్లి చేసుకుంటాను, చూస్తూ ఉండు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శౌర్య రామలక్ష్మి వైపు చూస్తూ, విన్నవా రామా, ఇది నిజం. నిజానికి నాకు ఆ అస్మితకి ఏమీ జరగలేదు, ఆ అస్మిత మీద నాకు ఎటువంటి అభిప్రాయం లేదు అని వెనకాలనే ఒక్కసారిగా రామలక్ష్మి శౌర్యని హక్ చేసుకొని, నన్ను క్షమించండి సార్, నేను తెలియక ఇదంతా చేశాను, నన్ను క్షమించండి సార్ అని అంటుంది. ఒక్కసారిగా ఆ మాటతో శౌర్య ఆనందపడతాడు. అలాగే ఆద్య సీన్ శౌర్య, రామలక్ష్మి ఇప్పుడు హ్యాపీనా? ఆద్య, కానీ ఆ వీడియోతో అస్మిత అదేమీ చేయలేదు. అదేమైనా చేయకముందే దాన్ని అడ్డంగా ఇరికించడానికి నేను సీను ఆల్రెడీ ప్లాన్ చేశాం. నువ్వు ఇక టెన్షన్ పడమాకు అని అంటూ ఉంటుంది. ఇక సీను ఏదో ఒకటి ఇలా జరిగి ఆద్యతో నా పెళ్ళి కూడా జరిగితే బావుండు అని మనసులో అనుకుంటాడు. ఇక ఇంతలోకి కిషోర్ని ఎవరో ప్రాణాలతో కాపాడతారు. ఇక కిషోర్ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. ఆద్య, ఆద్య, రఘురామ్ గారు అని అంటూ ఉంటే, ఏమైంది ఏమైంది మీకు? ఎవరు మీరు ఇక్కడ ఇక్కడ నీళ్ళలో కొట్టుకుని వచ్చారు? అవునా, నేను వెంటనే రావులపాలెం వెళ్ళాలి. ధర్మవరంలో నా కూతురు పెళ్లి జరుగుతుంది, ఆ పెళ్లిని ఆపాలి అని అంటూ గబగబా కిషోర్ ఇక మండపానికి బయలుదేరుతాడు. ఇంతలోకి ఆద్య, ఆదిత్య, రఘురాం ఇక సీను అలాగే బాధపడుతూ చూస్తూ ఉంటాడు. శౌర్య అలాగే రామలక్ష్మి కూడా స్టేజ్ మీద కూర్చుని ఉంటారు. ఇక వాళ్ళ పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటే రఘురాం ఆనందపడుతూ ఉంటాడు. సీను మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇంతలోకి వాళ్ళ పెళ్లి ముహూర్తం టైంకి కిషోర్ అక్కడికి వస్తాడు. ఈ పెళ్లి జరగకూడదు, ఆ పీటల మీద కూర్చున్న ఆదిత్య నా ప్రాణాలు తీయాలని చూశాడు ఆద్య అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సీను, మావయ్య మీకేం కాలేదు కదా? లేదు సీను, నాకేం కాలేదు. నీలాంటి మంచివాణ్ణి కాదనుకొని ఈ ఆదిత్య గారిని అల్లుడు చేసుకున్నామని చాలా తప్పు చేశానని నాకు అర్థమైంది. అమ్మ ఆద్య, వీడు వీళ్ళ నాన్న కలిసి నన్ను కాలువలోకి తోసేశారు, నన్ను చంపాలని చూశారు. కానీ సమయానికి సీను నన్ను కాపాడటానికి వచ్చి ఎంతో ప్రయత్నించి నన్ను కాపాడలేక నీళ్ళల్లో పడిపోయాను నేను. జరిగింది ఇది. రఘురామ్ గారు అవును అని అంటూ జరిగిందంతా చెప్పగానే ఆద్య ఆదిత్య చంప పగలు కొడుతుంది. ఇక వెంటనే రఘురామ్ సీనుని పీటల మీద కూర్చోమని చెప్పే అర్హత నాకు లేదు అని అనడంతో కిషోర్ సీనుని నేను చెప్తున్నాను పీటల మీద కూర్చోపెట్టమని అని చెప్పి సీనుని ఆద్య పక్కన కూర్చోపెడతాడు. సో ఫ్రెండ్స్, ఇక ఆద్య సీను అలాగే రామలక్ష్మి శౌర్యల పెళ్లి జరగబోతుంది. సూపర్ కదా! ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళి.